నమస్తే, welcome to iNews. YSRCP అధినేత జగన్, ఏపీ పీసీసీ అధ్యక్షురాలు షర్మిల ఆస్తుల పంచాయతీ ఊహించని ట్విస్ట్ తీసుకుంటుంది. ఈ పంచాయతీ తెంపే బాధ్యత కొత్తగా ప్రభుత్వంలోకి వచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబుపై పడింది. ఇంతకాలం అధికారాన్ని అడ్డం పెట్టుకుని తన అన్న జగన్ తనకు దక్కాల్సిన ఆస్తి ఇవ్వకుండా అట్టి పెట్టుకున్నారని ఆరోపించిన షర్మిల ఇప్పుడు ప్రభుత్వం మారడంతో పావులు కదుపుతున్నారు. ఎవరి పేరు ఎంత ఆస్తి ఉందో నిర్ధారించి ఎవరి ఆస్తిని వారు అనుభవించేలా చర్యలు తీసుకోవాలని చంద్రబాబు వద్దకు షర్మిల వెళ్లే యోచనలు చేస్తున్నారు. ఇప్పటికే షర్మిల తరపున కొందరు మధ్యవర్తులు ప్రభుత్వ పెద్దలతో ప్రాథమిక చర్చలు కూడా జరిపినట్లు సమాచారం. ఇటు హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్న సాక్షిలో కూడా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సహకారంతో తన వాటా దక్కించుకోవాలని షర్మిల ప్రయత్నాలు ప్రారంభించారు.
అన్నా చెల్లెళ్ల మధ్య వైరుధ్యానికి కారణమైన మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి ఆస్తుల పంచాయతీ కొత్త మలుపు తీసుకుంది. వైఎస్ రాజశేఖర రెడ్డి సంపాదించి పెట్టిన ఆస్తిలో తనకు న్యాయంగా దక్కాల్సిన వాటా దక్కడం లేదని షర్మిల మొదటి నుంచి ఆరోపిస్తున్నారు. చెల్లికి ఇవ్వాల్సింది ఇచ్చేయి అని తల్లి విజయలక్ష్మి కూడా ఎంత చెప్పినా జగన్ పట్టించుకోలేదనేది బహిరంగ రహస్యమే. వైఎస్ఆర్ వారసత్వం తనకు మాత్రమే దక్కుతుంది అనే విధంగా జగన్ వ్యవహరించారని, అటు రాజకీయాల్లో స్థానం లేకుండా ఇటు ఆస్తిలో వాటా ఇవ్వకుండా వేధించారని షర్మిల ఆరోపిస్తూ వస్తున్నారు. వైఎస్ రాజశేఖర రెడ్డికి పులివెందులలో వ్యవసాయ భూములు, ఇండ్లు ఉన్నాయి. కడప జిల్లాలోని ఇతర చోట్ల కూడా రాజశేఖర రెడ్డికి ఆస్తులున్నాయి. వైఎస్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలోనే Bharathi cements, Sakshi paper, Sakshi channel ప్రారంభమయ్యాయి. అవన్నీ తండ్రి ఆస్తులు కాబట్టి వాటిలో తనకు వాటా ఉంటుందని షర్మిల మొదటి నుంచి వాదిస్తున్నారు. ఈ ఆస్తుల్లో కొన్ని రాజశేఖర రెడ్డి పేరు మీద, కొన్ని విజయలక్ష్మి పేరు మీద, షర్మిల పేరు మీద, కొన్ని జగన్ పేరు మీద ఉన్నాయి. అయితే తన పేరు ఉన్న ఆస్తులను కూడా తనకు అప్పగించడం లేదని, తండ్రి నుంచి వచ్చే ఆస్తిలో వాటా తెంపడం లేదని షర్మిల ఆరోపిస్తున్నారు. వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత జగన్ చాలా కాలం జైలు, కేసులు అంటూనే తిరిగారు. ఫలితంగా అప్పుడు ఆస్తుల పంపకాల సమస్యే ముందుకు రాలేదు. పైగా అప్పుడు జగన్ కు షర్మిల పూర్తి అండగా నిలబడ్డారు. తర్వాత జగన్ ముఖ్యమంత్రి అయ్యారు. సీఎం అయిన తర్వాత తల్లి, చెల్లి ఎంత ఒత్తిడి తెచ్చినా వాటాలు తేల్చలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు మీదున్న ఆస్తులన్నీ ఈడీ అటాచ్మెంట్లో ఉన్నాయని, వాటిని పంచడం సాధ్యం కాదని జగన్ దాటవేసుకుంటూ వచ్చారని షర్మిల చేస్తున్న ఆరోపణ. చివరికి పులివెందులలో తన పేరు మీదున్న భూములను కూడా తాను స్వాధీనంలోకి తెచ్చుకోనీయకుండా అధికారాన్ని అడ్డుపెట్టుకుని వేధించారని షర్మిల కన్నీళ్లు పెట్టుకున్నారు. తల్లి చెప్పినా వినడం లేదని కూడా ఆమె పలుమార్లు చెప్పారు. తనకు న్యాయంగా రావాల్సిన వాటాలోని కొంత భాగం గతంలో చెల్లించారని, దాన్ని ఎన్నికల అఫిడవిట్లో చెల్లికి అప్పుగా ఇచ్చినట్టు చూపి అన్యాయం చేశారని షర్మిల విలపించిన సందర్భాలు చాలా ఉన్నాయి. తాను తన చెల్లికి 82.5 కోట్లు అప్పుగా ఇచ్చానని జగన్ ప్రకటించుకోవడం తనను భవిష్యత్తులో న్యాయపరమైన చిక్కులో పడేసేందుకే అని షర్మిల భావించారు.
అయితే ఇప్పుడు సీన్ మారిపోయింది. ఇటు ఏపీలో జగన్ స్థానంలో చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారు. అటు తెలంగాణలో జగన్ కు సన్నిహితుడైన కేసీఆర్ స్థానంలో రేవంత్ ముఖ్యమంత్రి అయ్యారు. దీంతో షర్మిల తన కుటుంబ వారసత్వ ఆస్తిలో తనకు న్యాయం దక్కాల్సిన వాటా కోసం రెండు ప్రభుత్వాల సహకారం తీసుకోవాలని భావిస్తున్నారు. పులివెందులతో పాటు ఇతర చోట్ల తన పేరు మీదున్న ఆస్తులను తనకు ఇప్పించాలని షర్మిల మధ్యవర్తుల ద్వారా చంద్రబాబును కోరినట్లు సమాచారం. ఇప్పుడిప్పుడే అధికారంలోకి వచ్చాము కదా, కాస్త సమయం తీసుకుని సమస్యను పరిష్కరిద్దామని చంద్రబాబు చెప్పినట్లు తెలిసిందే. రాజశేఖర రెడ్డి పేరు మీదున్న ఆస్తులన్నీ, ఆయన బతుకున్నప్పుడే జగన్ షర్మిల పేరిట రాసిన ఆస్తులన్నీ, ఈడీ అటాచ్మెంట్లో ఉన్న ఆస్తులన్నీ తదితర వివరాలను ఏపీ ప్రభుత్వం సేకరిస్తున్నట్లు సమాచారం. కేవలం ఏపీలోనే కాకుండా హైదరాబాద్ కేంద్రంగా నడుస్తున్న సాక్షి పేపర్, సాక్షి ఛానల్లో కూడా తనకు వాటా ఉందని షర్మిల వాదిస్తున్నారు. అయితే సాక్షి ఆస్తులు ఈడీ అటాచ్మెంట్లో ఉన్నందున వాటిని పంచలేమని జగన్ చెబుతూ వస్తున్నారు. ఈడీ అటాచ్మెంట్లో ఉన్న ఆస్తులను జగన్ మాత్రం అనుభవిస్తున్నారు. వాటితో వ్యాపారాలు చేసుకుంటున్నారు, డబ్బులు సంపాదించుకుంటున్నారు. తన వాటా విషయం వచ్చేసరికి మాత్రం ఈడీ పేరు చెబుతున్నారని షర్మిల ఆరోపిస్తున్నారు. ఈ వ్యవహారాన్ని తేల్చాల్సిందిగా షర్మిల ఇప్పటికే రేవంత్ కోరినట్లు సమాచారం. గతంలో ఇద్దరి మధ్య విభేదాలున్నప్పటికీ ఇప్పుడు ఇద్దరు చెరో రాష్ట్రానికి పీసీసీ అధ్యక్షులు. తోటి పీసీసీ అధ్యక్షురాలిగా సహాయం చేసే విషయంలో రేవంత్ కూడా సిద్ధంగా ఉన్నట్లు చెబుతున్నారు. మొత్తం మీద అధికారం పోయాక జగన్ కు ఆస్తుల విషయంలో చిక్కులు తప్పేటట్లు లేవు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సంపాదించిన ఆస్తుల పంచాయతీ ఇప్పుడు చంద్రబాబు కోర్టులోకి వెళ్లడం జగన్ను మానసికంగా వేధిస్తోంది. తల్లి విజయలక్ష్మి, చెల్లి షర్మిలకు అనుకూలంగానే చంద్రబాబు ప్రభుత్వం వ్యవహరిస్తే తనకు ఇబ్బందులు తప్పవని జగన్ భయపడుతున్నట్లు చెబుతున్నారు.